పిఠాపురంపై Pawan కళ్యాణ్ ఫుల్ ఎఫర్టే పెట్టారు. ఎలాగైనా గెలవాలనుకుంటున్నారు, ఒక్కసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటున్నారు. అదే అడిగారు ప్రజల్ని, ఒక రకంగా అర్థిస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలని అనుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కడినైనా గెలిపించుంటే బాగుండేది. అప్పట్లో గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా అక్కడికి వెళ్ళిపోవడం, ఇటే ఇదే నేపథ్యంలో తాజాగా మళ్ళీ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నారు ప్రజల్ని, ఖచ్చితంగా ఈసారి ఇరవై ఒక్క మందిమే ఉన్నాం కాబట్టి అందరినీ ఆశీర్వదించి గెలిపించండి అంటూ ఆయన కోరుతున్నారు. టీడీపీ, Janasena, బీజేపీ పొత్తుల్ని ఆశీర్వదించాలన్న మొన్న పిఠాపురంలో ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గాన్ని సొంత ప్రాంతంగా చూసుకుంటాను అని హామీ ఇవ్వడం, అంతేకాదు స్థలం చూసుకొని పిఠాపురంలో ఇల్లు కూడా కట్టుకుంటారట, అందరికీ అందుబాటులోనే ఉంటారట Pawan కళ్యాణ్. పిఠాపురంలో ఉంటాను అని చెప్పడం తన రాజకీయ ప్రస్థానం కూడా, రాజకీయ భవిష్యత్తు కానీ ఇక్కడి నుంచి అన్ని పిఠాపురం కేంద్రంగానే చూసుకుంటానని చెప్పడం. మరి ఇంతకుముందు భీమవరంలో ఎందుకు చూసుకోలేదు, అంతకుముందు గాజువాకలు ఎందుకు చూసుకోలేదు? కాకపోతే ఇప్పుడు గెలిస్తే అది కూడా గెలిస్తే చూసుకుంటారు. ఒకవేళ ఓటమి పాలైతే మళ్ళీ మామూలే, అక్కడి నుంచి అయితే ఉండరు. ఎందుకంటే ఆయన సినిమా యాక్టర్ కాబట్టి ఖచ్చితంగా ఆయన హైదరాబాద్లోనే ఉండాలి, అక్కడ ఉంటేనే నడుస్తుంది. అలాగని సినిమాలు మానేయాలి, సినిమాలు మానేస్తే ఆయనే అంటారుగా, నాకేం సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు, నాకేం డబ్బులు లేవు, ఆస్తులు లేవు, అది ఇది అంటుంటారు కదా. దానికోసం సంపాదించుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి, తప్పదు. ఎవరికైనా ఆస్తులు ఉన్నా ఏ రోజుకి ఆ రోజు ఏదో పని చేసుకోకపోతే ఎవరికి ఎంత కోటీశ్వరుడికైనా తప్పదు. కాకపోతే పేదోళ్ళు చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటే పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తారు, అంతే తేడా. కోట్లు సంపాదించే వాళ్ళు కోట్లే సంపాదిస్తారు, రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు కూలి సంపాదించే వాళ్ళు ఎనిమిది వందలు సంపాదిస్తారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఆయన పిఠాపురం ప్రజల్ని బాగా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా పిఠాపురం నుంచి గెలవాలనుకుంటున్నారు. ఎందుకంటే సామాజిక వర్గ పరంగా కూడా బాగా బలం ఉన్న ప్రాంతంలో ఆయన బరిలోకి దిగారు. ఎక్కడ కనుక గెలవలేకపోతే ఇంకా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఆయన గెలవలేరు అనేది, అందుకే ఒక గట్టి ఎఫర్ట్ అయితే పెడుతున్నారు. లక్ష మెజార్టీ రావాలంటున్నారు, ఆ స్థాయిలో ఓట్లు వేయాలని కోరుతున్నారు. మరి పిఠాపురం ప్రజలు నిజంగా ఆయన కోరినట్టు ఆశీర్వదించి అసెంబ్లీకి పంపుతారో లేదో చూడాలి.